హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు ఇడ్లీతోటి మంచి రెసిపీ అయితే చేసుకుందాం. ఫ్రై, ఇడ్లీ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇడ్లీని ముక్కలుగా కట్ చేసి ఇలా ఫ్రై చేసుకొని తింటే పిల్లలు ఈజీగా సింపుల్గా ఇదే కావాలి అని అడుగుతూ ఉంటారు. అలాంటి ఫ్రై అయితే ఒకసారి చూసేద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు గింజలు వేసుకొని అందులో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని క్యాబేజీ ముక్కలు వేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా ఉంటుందండి. ఇడ్లీని ముక్కలుగా కట్ చేసుకొని ముందే పక్కన పెట్టేసుకోవాలి. ఎంతోమంది చాలామంది చేస్తూ ఉంటారు, కాకపోతే ఒక్కోసారి ఒక్కో వెరైటీలో. ఈరోజు నేనైతే ఈ వెరైటీలో చేస్తున్నాను. కొన్ని వెజిటబుల్తో ఇడ్లీ ఇలా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది తింటుంటే. అందులోకి ఉదయం చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఏ టైం అయినా సరే. ఎందుకంటే హెల్తీగా ఉంటుంది. అందులో మనకి కొన్ని కూరగాయ ముక్కలు అయితే యాడ్ అవుతున్నాయి కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఓన్లీ ఇడ్లీ తినకుండా ఇలా తినొచ్చు. దీంట్లో కొంచెం నేనైతే సోయా సాస్ వేసాను, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసాను. సోయా సాస్ అయితే కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వేయట్లేదండి. దీంట్లోకైతే కొద్దిగా కారం అయితే వేసాను. ఆ తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకొని మెత్తగా ఉన్న ఇడ్లీ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకొని పైన కొంచెం కారం చల్లుకొని కొద్దిగా గరం మసాలా చల్లుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎంతోమంది ఇలా చేస్తూనే ఉంటారనుకో. సపోజ్గా కూరగాయ ముక్కలు ఎక్కువగా ఉంటే తింటూ ఉంటే చాలా మంచిది. ఉదయాన్నే ఓన్లీ ఇడ్లీ కాకుండా ఓన్లీ ఇడ్లీ తీసుకోకుండా ఇలా వెజిటబుల్ కూడా కలుస్తూ ఉంటాయి కాబట్టి హెల్దీ కూడా. ఇలా మొత్తం కలేసుకుంటే తర్వాత కొంచెం ఉంటే కొత్తిమీర చల్లుకుంటే ఇట్లా మామూలుగా కరివేపాకు అయితే ఆల్రెడీ వేసుకున్నాం కదా, మనం కొత్తిమీర ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది స్మెల్. కొత్తిమీర ఉన్నా లేకపోయినా పర్వాలేదు. నేనైతే ఈరోజు అయితే కొత్తిమీర అయితే యాడ్ చేయట్లేదు. ఓన్లీ ఇంకా కారమను ధనియాల పౌడరు గరం మసాలా వేసాను మొత్తం కలిపి. మీరు కూడా ఇలా తయారు చేసుకొని స్టోర్ చేయండి. దీని మీద నేనైతే అప్పడాలు వేసాను. చాలా బాగుంది, తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తయారు చేసుకొని టేస్ట్ చేయండి. మన వీడియో లైక్ చేయండి.